హాయ్ ఫ్రెండ్స్, మా పాప బర్త్డేకి అయితే మేమైతే స్వీట్ అయితే తయారు చేస్తున్నాం, గులాబ్ జామున్. దాంట్లో అయితే పాలు పోసి అయితే కలిపామండి 2 ప్యాకెట్లకి. ఇలా చూడండి, మా చెల్లి అయితే ఇక ఉండలు చుడుతూ ఉంటే నేనైతే కాల్చాను. లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే కాల్చుకోవాలి ఇవి. అలాగే ఇలా చూడండి, ఇంకా 2 ప్యాకెట్లకైతే పానకానికి కేజీ పంచదార అయితే పట్టిందండి. లీటర్ నీళ్ళు అయితే పోసాను. కొద్దిసేపు మరిగించి యాలక్కాయలు వేసుకొని అయితే ఒక బేషన్లోకి అయితే తీసుకొని ఇలా ఫ్రై చేసుకున్నవి అంతా కూడా మొత్తం దాంట్లో అయితే వేసేసుకున్నాను. ఇలా చూడండి, మొత్తం ఒకసారి ఇలా కలుపుకొని ఒక ఓవర్ నైట్ అంతా ఉంచితే ఇలా ఉబ్బుతాయి. ఇలా చూడండి, టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది, చాలా బాగున్నాయి. అలాగే మధ్యాహ్నం ఇంకా లంచ్లోకి అయితే బిర్యానీ అన్నం అయితే చేశాను. ఇక ఆ తర్వాత చికెన్ కర్రీ చేసుకున్నాము. ఇంకొకటి వచ్చేసి బోటి కర్రీ. ఇవైతే మధ్యాహ్నం అండి. అలాగే ఈవినింగ్ అయితే ఇక కేక్ కటింగ్ అయితే చేసుకున్నాము. Thank you for watching. Bye bye.